నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. I hate my girlfriend episode 9. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ లవ్ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. శ్రద్ధ చెప్పేది వింటూ తనకు తెలియకుండానే వెంకట్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. శ్రద్ధ వైపు జాలిగా అలాగే చూస్తూ ఉండిపోయాడు. తన తల్లిదండ్రుల గురించి చెప్తూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ వెంకట్ వైపు చూసింది. అప్పటికీ వెంకట్ కళ్ళల్లో కూడా కన్నీళ్లు తిరగడం చూసి, సారీ అండి, మిమ్మల్ని బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు అంటూ టిష్యూ పేపర్ తీసిచ్చింది. వెంకట్, శ్రద్ధ ఇద్దరూ 2 మినిట్స్ సైలెంట్గా ఉండిపోయారు. సరే అండి, ఇంక నేను వెళ్ళొస్తాను అంటూ లేచాడు వెంకట్. వెంకట్ గారు, మీ సమాధానం ఇదేనా? నా గురించి అంతా తెలిసినా కూడా మీరు నన్ను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరా? బాధగా అడిగింది శ్రద్ధ. చూడండి, నాకు మీ కథ వింటుంటే చాలా చాలా బాధగా అనిపించింది. తల్లిదండ్రుల విషయంలో నిర్లక్ష్యం వహిస్తే మనం రియలైజ్ అయినప్పుడు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో నాకు కూడా బాగా తెలుసు. ఇప్పుడు నాకు మీ మీద జాలి కలుగుతోంది, అంతే తప్ప పెళ్లి చేసుకోవాలన్న ఫీలింగ్ రావట్లేదు డైరెక్ట్గా చెప్పేశాడు వెంకట్. సో ఫైనలీ పెళ్ళి ఇష్టం లేదని చెప్తున్నారు అంతే కదా? బాధగా అడిగింది శ్రద్ధ. సారీ, అర్థం చేసుకోండి. మిమ్మల్నే కాదు, నేను అసలు ఎవ్వరినీ పెళ్లి చేసుకోను. ఇలా సోలోగా ఉండిపోవడమే నాకు చాలా ఇష్టం. ఈ విషయం మా ఇంట్లో తెలిస్తే గోల చేస్తారని ఎప్పటికప్పుడు మాట దాటేస్తున్నాను. కానీ నేను అడగకుండానే మీ పర్సనల్స్ అన్నీ నాతో షేర్ చేసుకున్నారు. అందుకనే మీ ముందు నేను కూడా ఓపెన్గా ఉండాలని అనుకుంటున్నాను అన్నాడు వెంకట్. శ్రద్ధకి మనసంతా బాధతో నిండిపోయింది. వెంకట్ని వదులుకోవడం ఏమాత్రం ఇష్టం లేదు. ఇప్పటి వరకు చాలా కూల్గా రిక్వెస్ట్గా మాట్లాడి నేను ఒప్పిద్దామనుకున్నాను, కానీ కుదరదని అర్థమైపోయింది. ఇక నా స్టైల్లో నేను నిన్ను నా వైపుకు తిప్పుకుంటాను. నన్ను నీ లైఫ్లోకి రాకుండా ఆపడం నీ తరం కాదు. ఎప్పటికైనా నీకు నేనే లైఫ్ పార్ట్నర్ని అని మనసులో అనుకుంటూ, సరే వెంకట్ గారు, నేను మీ దగ్గర పెళ్లి ప్రపోజల్ తీసుకువచ్చి ఇబ్బంది పెట్టాను. బట్ నాతో మీ పరిచయం స్నేహంగా మారచ్చు కదా అడిగింది రిక్వెస్ట్గా శ్రద్ధ. వెంకట్ ఒక్క నిమిషం సైలెంట్గా ఉండిపోయాడు. చెప్పండి వెంకట్ గారు, నాతో స్నేహం కూడా ఇష్టం లేదా? నేను మీతో స్నేహం చేయడానికి కూడా సరిపోనా? ఆహా, అలాంటిదేమీ లేదు. యాక్సెప్ట్ చేస్తున్నట్టు నవ్వుతూ షెకండ్ ఇచ్చాడు వెంకట్. వెంకట్ చేతిని ఎంతో ఆనందంగా అందుకుంది శ్రద్ధ. సో నేను ఇక మిమ్మల్ని మర్యాదగా పిలవాల్సిన అవసరం లేదు కదా, మనం ఫ్రెండ్స్ కాబట్టి క్లోజ్గా పిలవచ్చు. If you don't my మిమ్మల్ని నేను విక్కీ అని పిలవచ్చా?
Why not, ఖచ్చితంగా పిలవచ్చు నవ్వుతూ అన్నాడు వెంకట్. Thanks Vicky. చక్రాల లాంటి కళ్ళు పెద్దవి చేసుకుంటూ ఎగ్జైట్మెంట్గా అంది శ్రద్ధ. విక్కీ, నువ్వు కూడా నన్ను అంతలాగా రెస్పెక్ట్ ఇచ్చి పిలవద్దు. నేను మీకంటే చాలా చిన్నదానిని. మీరు అండి అంటూ అలా పిలవకు ప్లీజ్. మా డాడీ పిలిచినట్టు చిన్ని అని పిలిస్తే నాకు చాలా ఇష్టం. మా డాడ్ తర్వాత అంత క్లోజ్గా నాకు మీరే అనిపించారు. ప్లీజ్ మీరు నన్ను చిన్ని అని పిలుస్తారా? శ్రద్ధ అలా అడుగుతుంటే కొంచెం ఇబ్బందిగా అనిపించినా ఓకే అన్నాడు వెంకట్. చిన్ని, ఈవినింగ్ మా ఇంటికి వస్తావా? నేనా? ఎందుకు? ఎందుకు అంటే ఏం చెప్పను. నువ్వు సడన్గా వచ్చి పెళ్లి ప్రపోజల్ తీసుకువచ్చావు. అలా వచ్చి ఇలా వెళ్ళిపోయావు. అప్పటి నుంచి మా నానమ్మ అమ్మ ఇంట్లో నన్ను చంపేస్తున్నారు. పెళ్లి చేసుకోకుండా ఏం చేస్తావురా అంటూ గంటకి ఒకసారి జోరీగలాగా మా నానమ్మ నా బుర్ర తినేస్తోంది. అవునా, ఏమంటున్నారు? అడిగింది శ్రద్ధ చిరునవ్వుతో. ఏం చెప్పను, కొన్ని కొన్ని చెప్పలేను కూడా అన్నాడు వెంకట్. అయితే ఏమంటున్నారు? ఖచ్చితంగా నాకు చెప్పాల్సిందే. ప్లీజ్ విక్కీ, నేను నీ ఫ్రెండ్ని కదా, చెప్పొచ్చు కదా. అంటే మన మధ్య ఇప్పుడే కదా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయ్యింది, అప్పుడే అంత క్లోజ్ కాలేదు. నువ్వు మాట్లాడితే క్లోజ్ అవ్వడం ఎంతసేపు? ప్లీజ్ చెప్పు విక్కీ. సరే చెప్తాను, చెప్పాక నవ్వకూడదు. హా ఓకే, అస్సలు నవ్వను బాబా, చెప్పు ప్లీజ్ అంది శ్రద్ధ. నువ్వేమో మిలమిల మెరిసిపోతున్నావుట, నడిచి వచ్చిన పాలరాతి బొమ్మలాగా కనిపిస్తున్నావుట, కడిగిన ముత్యమంట, పుత్తడి బొమ్మంట, బంగారపు బొమ్మ పోస్తే నీలాగే ఉంటుందట. కాసేపు ముద్ద మందారం అంటుంది, ఇంకాసేపు కుందనపు బొమ్మ అని తెగ పొగిడేస్తోంది. ఇన్నిన్ని పొగడ్తలు నీకు, మరొక వైపు నాకు తిట్లు. నీ పక్కన నిలబడటానికి కూడా నేను సరిపోనుట. ఒరేయ్ దద్దమ్మ, వాజమ్మ, జిడ్డు వెదవ, సన్నాసి, పెళ్లి చేసుకుని ఏడవరా అంటూ పిచ్చి తిట్లు తిడుతూ చేతికర్రతో నా బ్యాక్ సైడ్ వాయించేస్తోంది చెప్పాడు వెంకట్. శ్రద్ధ నవ్వుని ఆపుకోవడానికి ట్రై చేస్తున్నా తన వల్ల కావట్లేదు. పక పక నవ్వుతోంది. చిన్ని, నువ్వు నవ్వను అన్నావు కదా కోపంగా అన్నాడు వెంకట్. సారీ సారీ, కంట్రోల్ చేసుకోలేకపోయాను. నిజంగా నాలో అన్ని క్వాలిటీస్ ఉన్నాయా విక్కీ? స్టైల్గా నుంచుని అడిగింది శ్రద్ధ. ఓయ్ ఏంటి నువ్వు ఒకవైపు నన్ను తిట్టిన తిట్లన్నీ చెప్పాను కదా, అవేమీ పట్టించుకోకుండా నీకు ఇచ్చిన కాంప్లిమెంట్స్ గురించి అడుగుతున్నావా? చిరాకుగా అన్నాడు వెంకట్. అంటే నిన్ను తిట్టిన తిట్లు తలుచుకుంటే నవ్వొస్తోంది విక్కీ. అందరికీ నా లైఫ్ కామెడీ అయిపోయింది కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టి అన్నాడు వెంకట్. ఓకే ఓకే, ఇప్పుడు నేను మీ ఇంటికి ఎందుకు రావాలి? ఒకవైపు నాతో పెళ్ళి ఇష్టం లేదంటున్నావు, నేను మీ ఇంటికి వచ్చింది కూడా పెళ్లి ప్రపోజల్ కోసమే.
ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చి ఏమని చెప్పాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? డైరెక్ట్గా చెప్పేసేయ్ అడిగింది శ్రద్ధ. ఏమని చెప్తావు? పెళ్ళి ఇష్టం లేదని చెప్పేసేయ్. వాళ్ళు ఎందుకని అడిగితే? అబ్బా శ్రద్ధ, నీ స్టేటస్ ముందు నేను నిలబడలేనని చెప్పేసేయ్. అలాంటిదేమైనా ఉంటే అసలు మా ఇంటికి రాకూడదు కదా. నీ అంతట నువ్వే వచ్చి సంబంధం మాట్లాడాక ఇలా అంటావేమిటి అని అడుగుతారు కదా విక్కీ. పోనీ ఒక పని చైనా, నువ్వు మా ఆఫీస్కి వచ్చి పెళ్ళి ఇష్టం లేదని చెప్తున్నావని చెప్పేస్తాను. అంత పని చేయకే చిన్ని. అయినా ఏంటే నువ్వు నన్ను ఇరికిస్తున్నావు? చంపేస్తుంది మా నానమ్మ. ఇప్పటికే నా వీపు విమానం మోత మోగిస్తోంది. మరి ఏం చేయమంటావు? ఏదో ఒకటి చెప్పు. అదే ఏం చెప్పను, నువ్వే చెప్పు. అసలు నీకు పెళ్ళి ఎందుకు ఇష్టం లేదు? శ్రద్ధ, సింగిల్ లైఫ్ బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొకరితో సంబంధం ఉండదు. మనకి ఏది ఇష్టమైతే అదే చేయవచ్చు. అదే మనకి లైఫ్ పార్ట్నర్ వస్తే ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడ ఉన్నావు, ఇంతసేపు ఏం చేశావు అంటూ 1.25 లక్ష ప్రశ్నలతో చంపేస్తారు. పైగా పెత్తనం చేయడానికి ట్రై చేస్తారు. మాట్లాడితే సెంటిమెంట్ సీన్ రిపీట్ రిపీట్ చేస్తారు. వెంకట్ చెప్పిందంతా విని శ్రద్ధ నవ్వుతూ, సరే ఒక్కటి చెప్పు వెంకట్, మీ అమ్మా నాన్నగారికి ఇప్పుడు ఎంత వయసు ఉంటుంది? ఉంటాయి, మా నాన్నగారికి ఒక 55, అమ్మకి 50, అంటే 60కి కొంచెం దగ్గరగా ఉన్నారు కదా. హా అవును, అయితే ఏంటి? ఆహా ఏమీ లేదు, నువ్వు సీరియస్ కాను అంటే మాట్లాడతాను, లేదంటే లైట్ తీసుకో. చల్లకు వచ్చి ముంత దాచడం ఎందుకు? చెప్పబోయి ఆగిపోతున్నావెందుకు? చెప్పు అన్నాడు వెంకట్. వెంకట్ చెప్పిన సామెత అస్సలు అర్థం కాకపోవడంతో అయోమయంగా చూస్తూ, వాట్, ఏం మాట్లాడుతున్నావు? చాలా ఆశ్చర్యంగా ఫేస్ పెట్టి అడుగుతోంది శ్రద్ధ. అబ్బా తల్లి, అది తెలుగు సామెతలు, అందుకనే అప్పుడప్పుడు అయినా తెలుగు చదవాలి. ఓహో అవునా, భలే ఉందే, భలే చెప్పావే. అంత ఎగ్జైట్మెంట్ ఏమీ ఫీల్ కావక్కర్లేదు. మా నానమ్మని ఒక 10 రోజులు నీ దగ్గర ఉంచుకో, ఇలాంటి సామెతలు బోలెడని చెప్తుంది నీకు నవ్వుతూ అన్నాడు. ఓఎస్, నువ్వు మీ నానమ్మ గారిని పంపిస్తానంటే తప్పకుండా తీసుకువెళ్తాను. అబ్బా చిన్ని, టాపిక్ ఎటో డైవర్ట్ అవుతోంది. ఏదో చెప్తానన్నావు, అదేంటో చెప్పు. అది మీ నాన్నగారికి అమ్మగారికి 60 ఇయర్స్ దగ్గర పడుతున్నాయి. ఈ రోజుల్లో 50 నుంచి అందరూ డేంజర్ జోన్లో ఉన్నట్లే. ఎప్పుడు ఏమవుతుందో ఎవ్వరికీ తెలియట్లేదు. నెట్లో, టీవీలో, న్యూస్ ఛానల్స్లో చూస్తూనే ఉన్నాము. ఇప్పుడంటే నీకు మీ అమ్మా నాన్న తోడుగా ఉన్నారు. వాళ్ళు ఉండగానే నీ లైఫ్ నువ్వు సెట్ చేసుకోవాలి కదా. నువ్వేమో పెళ్ళి వద్దు అంటున్నావు. సో నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు? మా అమ్మా నాన్నకి ఏమైనా జరుగుతుందని అంటున్నావా? కొంచెం సీరియస్గా అన్నాడు వెంకట్.
ఆహా, అది కాదు వెంకట్, ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరికైనా ఏదైనా జరగచ్చు అంటున్నాను. రెండిటికి చాలా తేడా ఉంది, అర్థం చేసుకో. రేపొద్దున్న నువ్వు కావాలన్నా ఏజ్ అయిపోతే ఎవ్వరూ రారు. లైఫ్ లాంగ్ మనకంటూ ఒకరు ఉండాలనుకుంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి. అమ్మా నాన్న తోబుట్టువులు ఎవరైనా మన లైఫ్లో కొంతకాలమే ఉంటారు. కానీ మనం చనిపోయే వరకు తోడుగా ఉండేది మన లైఫ్ పార్ట్నర్ మాత్రమే. నీకు తెలియట్లేదు విక్కీ, నువ్వు ఏ రిలేషన్ వద్దనుకుంటున్నావో. ఈరోజు ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఆలోచించు. ఒక్కసారి మీ అమ్మా నాన్న కూడా వాళ్ళు టీనేజ్లో ఉన్నప్పుడు ఇలాగే ఆలోచించి ఉంటే ఈరోజు నువ్వు ఉండేవాడివి కాదు కదా. వెంకట్ ఒక్క 5 నిమిషాలు ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టి, ఓయ్ ఏంటమ్మాయి, నాకు తెలియకుండానే నా మైండ్ డైవర్షన్ చేస్తున్నావు? వామ్మో, నువ్వు కనిపించవు గాని పెద్ద కంత్రిదానివి. పెళ్లి గురించి మాట్లాడను అంటూనే పెళ్లి గురించి మాట్లాడుతున్నావు. మళ్ళీ నన్ను పెళ్లికి ఒప్పించే ప్రయత్నం చేస్తున్నావు కోపంగా అన్నాడు వెంకట్. ఇప్పుడు నేను పెళ్లి గురించి మాట్లాడాను, కానీ నన్ను పెళ్లి చేసుకోమని అడగలేదు కదా. సరే, నేను వచ్చి చాలాసేపు అయ్యింది, ఇక వెళ్ళొస్తాను. శ్రద్ధతో మాట్లాడడం ఇక ఇష్టం లేకపోవడంతో లేచి వెళ్ళిపోతున్నాడు Venkat. Vicky, Vicky, 1 second, only 1 minute అంతే, ప్లీజ్ వెనకే వస్తూ అంది చిన్ని. ఏంటి చిన్ని, నన్ను వెళ్ళనివ్వవా ఈరోజు? వెళ్దువు గాని నీ చేతుల్లో ఆ ఫైల్స్ ఏమిటి? జాబ్ కోసం తిరుగుతున్నాను. నేను చేసే జాబ్కి ఇంటర్వ్యూస్కి అస్సలు సంబంధం లేకుండా పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తున్నారు. మార్నింగ్ నుంచి ఫేస్ చేసి పిచ్చి ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. ఫైనలీ ఇక్కడికి వచ్చాను. బట్ నీతో మాట్లాడాక కొంచెం కోపం తగ్గిపోయింది అన్నాడు వెంకట్. వెంకట్ మాటలు విని శ్రద్ధ పెదవుల మీద చిన్న చిరునవ్వు. విక్కీ, నాన్నగారు చనిపోయినప్పటి నుంచి ఈ కంపెనీ మెయింటెనెన్స్ చేయడం నా వల్ల కావట్లేదు. నేను నీకు జాబ్ ఇస్తాను. మంత్లీ ఒక 1 lakh salary ఇస్తాను. వర్క్లో మంచి ఇంప్రూవ్మెంట్ కనిపిస్తే శాలరీ ఇంకా పెంచుతాను. ఈ కంపెనీ బాధ్యతలు నువ్వు తీసుకుంటావా? అడిగింది శ్రద్ధ. ఏం మాట్లాడుతున్నావు శ్రద్ధ నువ్వు? నా గురించి నీకేం తెలుసని ఇంత పెద్ద బాధ్యత నాకు ఇవ్వాలనుకుంటున్నావు? కాదనకు విక్కీ, నీకు కూడా జాబ్ కావాలి కదా, నేనే ఇస్తాను అంటున్నాను, నీకేమిటి బాధ? లేదు, నువ్వు నా నుంచి ఇంకేదో ఎక్స్పెక్ట్ చేసి ఈ జాబ్ ఇస్తున్నావనిపిస్తోంది. నాకు ఇష్టం లేదు చిన్ని, నన్ను బలవంతం చెయ్యకు అంటూ బయటికి నడిచాడు వెంకట్. విక్కీ, నైట్ మొత్తం ఆలోచించి రేపు నీ డెసిషన్ చెప్పు, నేను వెయిట్ చేస్తాను అంది శ్రద్ధ వెళ్తున్న వెంకట్కి వినిపించేలాగా. వెంకట్ వెళ్తూ వెళ్తూ శ్రద్ధ వైపు తిరిగి చూశాడు. ఏంటి అన్నట్టు కనురెప్పలు ఎగరేసింది శ్రద్ధ.
వామ్మో, ఇది మైండ్ డైవర్షన్ చేస్తోంది. కొన్ని రోజులు దీని దగ్గర ఉంటే ఖచ్చితంగా నేనే దాని చుట్టూ తిరిగేటట్టు చేసుకున్న ఆశ్చర్యం లేదు. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాను? దానిని నాలుగు మాటలు గట్టిగా దులిపి పడేయాలని కదా. బట్ అలా జరగలేదు. అది చెప్పే సొల్లు కబుర్లు వింటూ కూర్చున్నాను. ఏమైందిరా వెంకట్ నీకు అని తన తల మీద తానే చిన్నగా కొట్టుకుంటూ గబగబా ఆఫీస్ బయటికి నడిచాడు. అటుగా వెళ్తున్న ఆటోని చూసి ఆటో పిలిచి అడ్రస్ చెప్పి కూర్చున్నాడు. వెళ్తున్న దారిలో శ్రద్ధ గురించి ఆలోచిస్తున్నాడు. ఏమిటి ఈ అమ్మాయి ఏదేదో మాట్లాడుతుంది. అసలు సరిగ్గా ఒక వారం క్రితం నేనెవరో కూడా తెలియదు తనకి. నేను ఎలాంటి వాడినో అసలు ఆలోచించదా? తన కంపెనీ బాధ్యతలన్నీ నా చేతిలో పెట్టే అంత నమ్మకం నా మీద ఎలా కుదురుతుంది? ఫస్ట్ పెళ్ళి అంది, తర్వాత ఫ్రెండ్షిప్ అంది, ఇప్పుడేమో ఏకంగా నన్ను ఆ కంపెనీకి సీఈఓ చేసేద్దామని రెడీ అయిపోతోంది. వామ్మో, చూస్తుంటే కొంచెం తేడాగా ఉందే, ఈ పిల్లకి పిచ్చిగానీ లేదు కదా. ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉండగానే సార్ దిగండి అన్నాడు ఆటోవాడు. ఆటో డబ్బులు ఇచ్చేసి ఇంటికి వచ్చాడు వెంకట్. అప్పటికే ఇంటి ముందు పెద్ద గొడవ జరుగుతోంది. ఆ గలాటా చూడగానే వెంకట్ గబగబా ఇంటివైపు అడుగులు వేసి ముందుకు వెళ్ళాడు. ఎవరో నలుగురు ఆఫీసర్స్ పెద్ద గొడవ చేస్తున్నారు. ఏవమ్మా, ఏడి మీ ఆయన? ఈఎంఐ కట్టాలని తెలియదా? ఇప్పటికీ 2-3 నెలల నుంచి అసలు ఈఎంఐ కట్టట్లేదు. నోటీస్ పంపించినా రిప్లై లేదు. కాల్ చేస్తుంటే అటెండ్ చేయరు. మర్యాదగా ఇల్లు ఖాళీ చేయండి, ఇల్లు స్వాధీనం చేసుకుంటాం అని గోల గోల చేస్తున్నారు వాళ్ళు. అమల అలివేలు కన్నీళ్ల పర్యంతమవుతూ, సార్ కొంచెం టైం ఇవ్వండి, కట్టేస్తాము. ఇంకెంత టైం ఇవ్వాలమ్మా? అసలు మీ ఆయన తప్పించుకుని తిరుగుతున్నాడు. కట్టేవాళ్ళైతే ఒక్కసారైనా కాల్ లిఫ్ట్ చేసేవాళ్ళు కదా. ఇంకా మాకు అదంతా తెలీదు, బయటికి నడవండి అన్నాడు మరొక ఆఫీసర్. మధ్యతరగతి కుటుంబస్తులము, అర్థం చేసుకోండి, మా పరువు తీయకండి, 2 రోజులు సమయం ఇస్తే మేమే కట్టేస్తాము అంటూ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నారు అలివేలు అమల. ఇంట్లో ఎవ్వరూ లేరు, అమల అలివేలు తప్ప. ఆ టైంలో బ్యాంక్ ఆఫీసర్స్ వచ్చి గోల గోల చేస్తున్నారు. ప్లీజ్ సార్, అలా అనకండి, ఖచ్చితంగా 2 రోజుల్లో కట్టేస్తాము చేతులు జోడించి అడిగింది అమల. అసలు మీకు లోన్ ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు, లో క్లాస్ ఫెలోస్ అన్నాడు మరొక ఆఫీసర్ పొగరుగా. అదంతా చూస్తున్న వెంకట్కి పట్టరాని కోపం వచ్చింది. ఏయ్ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? ఆడవాళ్లతో మాట్లాడడం రాని నువ్వురా అసలైన లోఫర్ నా కొడుకువి అంటూ ఆవేశంగా అన్నాడు వెంకట్. వెంకట్ మీదకు రాబోతున్న ఆ ఆఫీసర్ని చూసి,
పక్కనే ఉన్న రోకలి బండ అందుకుని అంత లావు బండని అవలీలగా తిప్పుతూ, ఏంట్రా మీద మీదకి వస్తున్నారు, కొడదామనే? ఒక్కటి మాత్రం చెప్తున్నాను, ఇప్పుడు మీరు మర్యాదగా వెళ్ళిపోండి. 2 రోజుల తర్వాత వస్తే ఏ గొడవ జరగదు. మీ అప్పు ఎలాగైనా తీరుస్తాము. అలా కాదని మా మీద చెయ్యి పడిందో మామూలుగా ఉండదురా. ఒక్కొక్కడికి తీన్మార్ అయిపోతుంది. ఖచ్చితంగా అందరి తలలు పగల కొడతాను. తర్వాత మీ ఇష్టం. మహా అయితే నా మీద కేసు పెడతారు. ఆత్మరక్షణ కోసం, నా ఫ్యామిలీని నేను కాపాడుకోవడం కోసం కొట్టానని చెప్తాను. 2 రోజులు రిమాండ్లో పెట్టి పంపించేస్తారు. బట్ నేను కొట్టిన దెబ్బలకి మీరు నెల రోజులు బాధపడవలసి వస్తుంది. ఇంత సీన్ అవసరమా? చాలా కూల్గా అందరి వైపు చూస్తూ సీరియస్గా మాట్లాడాడు వెంకట్. వెంకట్ రావడంతో అమలకి అలివేలుకి కొంచెం ధైర్యం వచ్చింది. ఇంత బిల్డప్ ఇస్తున్నావు, 2 రోజుల్లో అప్పు కట్టే అంత సీన్ ఉంటే ఇన్ని రోజులు ఎందుకు ఆగావు? అడిగాడు ఒక ఆఫీసర్. హలో, ఇంకా నా సీన్స్ ఏమీ మొదలవలేదు. జస్ట్ ఇప్పుడే ట్రాక్లోకి ఎక్కుతున్నాను, అర్థమైందా? చెల్ దొబ్బేయండి. బండ నేలనేసి దడాలన పెద్ద సౌండ్ చేస్తూ కొట్టాడు వెంకట్. ఒరేయ్, 2 రోజుల తర్వాత తిరిగి వస్తాం. అప్పుడు కనుక నువ్వు అప్పు తీర్చలేదో నిన్నే వేసుకుంటాం అందరం కలిసి. ఇంకొక ఆఫీసర్ వెంకట్ వైపు సీరియస్గా చూస్తూ వార్నింగ్ ఇస్తున్నట్లు అన్నాడు. అలాగేరా, 2 రోజుల్లో నీ అప్పు తీర్చేస్తానురా, సరేనారా? నువ్వు ఇక వెళ్ళరా, దొబ్బేరా, పోరా రేయ్ పో అంటూ తాను కూడా ఏమాత్రం మర్యాద లేకుండా వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో అలాగే మాట్లాడి వాళ్ళనే చూస్తూ చెప్పాడు వెంకట్. 2 రోజుల తర్వాత వస్తాం కదరా, అప్పుడు చెప్దాం వీడి పని అనుకుంటూ అక్కడికి వచ్చిన వాళ్ళందరూ వెనుతిరిగి వెళ్ళిపోయారు. వెంకట్ ఇంటి చుట్టూ చాలామంది జనం గుమ్మిగూడి చూస్తున్నారు. ఏంటి, ఏం చూస్తున్నారు? మీకేమీ పనులు లేవా? ఇక్కడేమైనా సినిమా ఆడుతోందా? సీరియస్గా అన్నాడు వెంకట్. వెంకట్ అలా అరవడంతో ఎవరి ఇళ్లల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కొంతమంది బాగా చెప్పావు బాబు, వాళ్ళకి బుద్ధి లేదు అంటూ ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే ఇద్దరి ఆడవాళ్ళని నిలబెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా ఎవ్వరూ ముందుకు వచ్చి ఆపలేదు. కానీ సినిమా చూస్తున్నట్లు చూస్తూ నుంచున్నారు. పైగా ఇప్పుడు వచ్చి సజెషన్ ఇస్తున్నారా? నైబర్స్ అయ్యి ఉండి హెల్ప్ చేయకుండా అంతా అయిపోయాక వచ్చి సలహాలు ఇవ్వడం మూర్ఖులకు చెల్లుతుంది అని చాలా ఆవేశంగా అన్నాడు వెంకట్. వెంకట్ కోపం ఆవేశం చూసి మిగిలిన వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అమల ఒక్కసారిగా వెంకట్ని పట్టుకుని ఏడ్చేసింది. అలివేలు కూడా వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ, ఒరేయ్, మీ నాన్న మీ చదువుల కోసమే ఇన్ని అప్పులు చేశాడు. ఇల్లు, పిల్లలు, సంసారం, ఇదే వాడి జీవితం అయిపోయింది. నీ చదువు పూర్తయ్యేపాటికి నీ తమ్ముడు, ఇప్పుడు మీ చెల్లి లక్షలకు లక్షలు పోసి మిమ్మల్ని చదివించాడు. కానీ ఎందుకు వాడికి అండగా నిలబడలేకపోతున్నావు? ఇలా నోరు ఉంటే సరిపోదురా. వాళ్ళు నిన్నంత చులకనగా ఒరేయ్ అని మాట్లాడుతున్నారంటే రూపాయి సంపాదించలేవనే కదా. ఒరేయ్, పిల్లలని పెంచి పెద్ద చేయడం వరకే తల్లిదండ్రుల బాధ్యత. వాళ్ళు వృద్ధాప్యానికి వచ్చాక వాళ్ళకి ఆసరాగా ఉండాల్సిన బాధ్యత మీకు లేదా? మీ నాన్నకి 55 ఏళ్ళు. చిన్నప్పటి నుంచి న్యూస్ పేపర్స్ వేయడం దగ్గర నుంచి ప్రతి పని చాలా శ్రద్ధగా చేసేవాడు. నా కొడుకుని చూసైనా నేర్చుకోరా. ఉద్యోగం పురుష లక్షణం. ఇంకెన్నాళ్ళు ఇలా కూర్చుని తింటారు? ఒక్కడు సంపాదిస్తుంటే 10 మంది తింటుంటే ఇలాగే ఉంటాయి ఈ మధ్యతరగతి కుటుంబాలు. నా కొడుకుకి ఇంకెన్నాళ్ళు ఈ కష్టాలు? నువ్వు రాకముందు వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడారో తెలుసా? మీ నాన్నని తిట్టారు. ఎలా తిట్టారో తెలుసా? మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ చోద్యం చూస్తున్నట్లు చూస్తూ నుంచున్నారు. సాయంత్రం వాడు ఇంటికి తిరిగి వస్తుంటే మన వీధిలో వాళ్ళందరూ తనను ఒక్క మాట అంటే తట్టుకునే మనస్తత్వం మీ నాన్నకు లేదు వెంకట్. నా కొడుకు బంగారం రా, బంగారం. చెట్టంత కొడుకు సంపాదించకుండా భారంగా మారినా కూడా ఒక్క మాట కూడా అనని మేలిమి బంగారం రా. ఆ తండ్రి బాధ అర్థం చేసుకొని కొడుకులు మీరు ఇకనైనా మారండి. ఏదో ఒక పని చేయి వెంకట్, కుటుంబానికి నీ ఆసరా అవసరం బాధగా అంటూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని అలివేలు చేతికర్ర సహాయంతో లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు ఇల్లంతా ఒకటే నిశ్శబ్దం. ఎవ్వరూ ఏమీ మాట్లాడట్లేదు. ఎప్పుడు గలగలా మాట్లాడే అలివేలు, అమల అంతా నిశ్శబ్దంగా ఉండడంతో వెంకట్కి పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తోంది. ఈవినింగ్ కాలేజీ నుంచి స్వప్న, ఆఫీస్ నుంచి వినయ్ వచ్చే వరకు అస్సలు ఏమీ తోచలేదు వెంకట్కి. కాసేపు ఫోన్ చూశాడు, కాసేపు టీవీ పెట్టాడు. న్యూస్ పేపర్ మొత్తం 2 టైమ్స్ చదివేశాడు. జరిగిన గొడవ నాన్నకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారు? లేదు, ఆయనని నేను బాధ పెట్టను. ఎలాగైనా 2 రోజుల్లో ఈ బాకీ తీర్చేయాలి. కానీ ఎలా? దాదాపు 2 లక్షల అప్పు ఉంది. పైగా అందరి ముందు నేను సవాల్ చేస్తున్నట్లు మాట్లాడేశాను. కానీ నిజానికి నాకంత సీన్ లేదు. ఏం చేయాలి ఆలోచిస్తున్నాడు వెంకట్ తన గదిలో అటు ఇటు తిరుగుతూ. ఒకటి, నేను ఏదో ఒక జాబ్ సంపాదించాలి. ఆ సంపాదించిన జాబ్ చాలా పెద్దదై ఉండాలి. ఊహించని శాలరీ రావాలి నాకు. నా మొహం చూసి అసలు జాబ్ ఇవ్వడమే ఎక్కువ. నేను ఎక్స్పెక్ట్ చేసే శాలరీ ఎలా ఇస్తారు?
ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్ళానో ఒక్కటి కూడా కన్ఫర్మ్ కాలేదు. శ్రద్ధ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో శ్రద్ధ జాబ్ ఇస్తానని అంది కదా, అక్కడ జాయిన్ అయితే తను జాయిన్ అయిన రోజే అడ్వాన్స్ 1,00,000 రూపాయలు ఇస్తానంది. వెంటనే నా బాకీలో కొంచెమైనా తీర్చొచ్చు కదా. ఇంకొక 1,00,000 వచ్చే నెల ఇచ్చేస్తానని చెప్తే కొంచెమైనా ఆగుతారు. నాన్నకి కూడా కొంచెం ప్రెషర్ తగ్గుతుంది ఆలోచిస్తున్నాడు వెంకట్. శ్రద్ధ వెంకట్ల ప్రేమ కథలో ఏం జరగబోతోందో తెలుసుకోవాలని ఉందా? వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. వీళ్ళ ప్రేమ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much. Bye bye.